నా పేరు వేల్పుల శ్రావణి నేను వినకొండలో ప్రభుత్వ కళాశాల ఫస్ట్ ఇయర్ బైపీసీ చదువుతున్నాను పొద్దున్నే ఇంట్లో భోజనం తయారీ కాక మేము కాలేజీలో పుస్తలు ఉండాల్సి వస్తుంది సార్ ఒకవేళ భోజనం తయారైందాక మేము ఉండాలి అంటే బస్సు మిస్ అవుతుంది సార్ కాలేజీకి కూడా ఆలస్యం అవుతుంది సార్ అందుచేత తమరు మా ఎందు దయ తలచి మధ్యాహ్న భోజన పథకాలు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం సార్ గతంలో సార్ మన టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సార్ ఇంటర్మీడియట్లో కూడా ప్రభుత్వ కళాశాలలో భోజన పథకాలు మీరు కొనసాగించారు సార్ సార్ మధ్యలో వైసీపీ ప్రభుత్వం వచ్చింది సార్ తర్వాత రోజులు మారాయి కాలాలు మారాయి ప్రభుత్వ కాలేజీలకు మధ్యాహ్న భోజన పథకాలు ఆపివేశారు సార్ అందుచేత మీ ద్వారా లోకేష్ గారికి అడుగుచున్నాం సార్ విటమిన్స్ ప్రభుత్వ కళాశాలకు కొనసాగించవలసిందిగా కోరుచున్నాం సార్ పేరు అడపాల్ శివయ్య నేను పల్నాడు జిల్లా వినకొండ ప్రభుత్వ జూనియర్ చదువుతున్నాను మన ఎనుకున్న అయిన జీవి ఇంజనీర్ గారికి నా ధన్యవాదములు గత మన ప్రభుత్వం ఉన్నప్పుడు డే మీల్స్ మధ్యాహ్నం అన్నం ఉండేది ఇప్పుడు ప్రభుత్వం మారాక వైసీపీ వచ్చాక ఆ డే మీల్స్ తీసేయడం జరిగింది మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది ఆ మిడ్ డే మీల్స్ పెట్టవలసిందిగా కోరుతున్నాను మేము ఇది కాడ లేచి కాలేజీకి వచ్చే సమయానికి ఫుడ్ అవ్వట్లేదు అందుచేత మాకు బస్సు లేట్ అయ్యి కాలేజీకి ఆబ్సెంట్ పడుతుంది అలా జరగకుండా మళ్ళీ మాకు మధ్యాహ్నం తీసుకెళ్తాను మీలాంటి వాళ్ళకి మిడ్ డే మీల్స్ తీసుకురావాలన్నా క్లిష్టమైన పరిస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితి నుండి ఖచ్చితంగా అధిగమిస్తారు చంద్రబాబు గారి నాయకత్వంలో దీనికి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దీన్ని చక్కదిద్దడానికి టైం పడుతుంది ఖచ్చితంగా మీకు మిడ్ డే మీల్స్ ఇంట్రొడ్యూస్ చేయమని మరి నారా లోకేష్ గారిని కోరుతానని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను